విక్రమార్కుడు సినిమాలోన రవితేజ సగం గుండు గీసేసి వచ్చేసినట్టు బస్సు గీసేసి వచ్చేసాను కదండి. సర్లే అక్కడికి వెళ్దామని బయలుదేరానండి. అక్కడికి వెళ్ళినప్పటికి అప్పుడు గుర్తొచ్చిందండి, ఓటి అమ్మ వీళ్ళు ఈరోజు సంక్రాంతి సంబరాలు చేస్తారు కదా అని. ఏహే నేను వెళ్ళినప్పటికండి ఆడపిల్లలందరూ భోగి మంట చుట్టూ చేరి ఓహో హోహో హోహో దాని కుడి భుజం మీద కడవా అని గెంతులేస్తున్నారండి. మన కుర్రోళ్ళు ఊరుకుంటారా, వీళ్ళు అంతకన్నా ఎక్కువ కిచ్చెల్లా సైడ్ కొండి చేస్తున్నారు అనుకోండి. ఈలోగా మా కృష్ణగాడు టైం కాని టైంలోన బావా ఆటో పెయింటింగ్ చేసి తెచ్చాను రా, కొత్త బండిలాగా ఉంది, బ్రేక్ వెళ్ళాలి, కొద్దిగా స్టిక్కరింగ్ చేయాలరా అని ఫోన్ చేసాడండి. Oh my god flash man మా సత్తిగాడు కూడా వచ్చేసాడండి. వీటిది ఇబ్బంది ఏంటి లేదండి, ఆడి పని ఆడు చేసుకుంటాడు. కాకపోతే ఆడి చేతిలో పని ఏదైనా ఉండాలి, లేకపోతే మనల్ని పిచ్చెక్కించేస్తాడు. షాప్లో ఎలాగా కుర్రోడిని పెట్టుకోవాలనుకుంటున్నాను రా, వచ్చి వచ్చి కదా పూట భోజనం పెట్టేసి తిరిగి ఐదు వందలు అడుగుతానంటే ఎండు ఏట్రా డబ్బులు ఇవ్వాల్సింది పోయి తిరిగి డబ్బులు అడుగుతానంట వేట్రా అంటారా? ఏటి వీడికి పని నేర్పించిందే కాక ఇంక డబ్బులు కూడా ఇవ్వాలా? ఇప్పటికే పూట భోజనం ఇస్తానని సెలవు ఒప్పుకున్నా నాకు అర్థం కావడం లేదు. మొత్తానికి ఇటు స్కూటీ ఆడ ఆటో మూడు వరకు అయ్యిందండి. అప్పుడు మనసులో ఇద్దరిని తిట్టుకుంటూ అన్నమో రామచంద్ర అని అప్పుడు ఇంటికి బయలుదేరానండి.